ఇక గుంటూరు జిల్లా కలెక్టరేట్లోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన జిల్లా సమీక్షా మండలి సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రజల సమస్యలను ఏకరువు పెట్టారు. ఇన్ఛార్జ్ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఆధ్వర్యంలో వివిధ శాఖల పనితీరును సమీక్షించారు. ప్రధానంగా ఇళ్ల నిర్మాణాలు, అప్రోచ్ రోడ్లు, ఓటీఎస్ కాలువలు, డ్రైన్లలో పూడిక తొలగింపు, ఎరువులు, పురుగుల మందులు తదితర అంశాలపై ప్రసంగించారు. నకిలీ విత్తనాలు తయారు చేసి విక్రయిస్తున్న వారిపై కేసులు పెట్టకుండా వదిలేస్తున్నారని ఆరోపించారు. దీనిపై ఇన్ఛార్జ్ మంత్రి ధర్మాన స్పందించి తాను అధ్యయనం చేసి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. మంత్రి ఆళ్ల నాని మాట్లాడుతూ పెనుమాక సొసైటీలో అక్రమాలు, జీడీసీసీ బ్యాంకులో రోజుకో కుంభకోణం వెలుగు చూస్తుండడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ఉన్నత స్థాయి దర్యాప్తు జరగాలన్నారు. తాను సీఎంని కలిసి నివేదిస్తానని చెప్పారు. మంగళగిరి ఎయిమ్స్ కు తాగునీటి సరఫరా విషయంలోనూ జాప్యం జరుగుతుండడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
నాకు ఇక్కడ అకామిడేషన్ ఉంది.
శ్రీ ధర్మాన.
ఒక చైతన్యమైనటువంటి సమాజం, వీటి గురించి పూర్తి అవగాహన నాకుంది. ఈ నేపథ్యంలో మళ్ళీ ఇదే జిల్లాకు రాజశేఖర రెడ్డి గారి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మళ్ళీ ఇన్ఛార్జ్ మంత్రిగా రావడం నాకు సంతోషంగా ఉంది. పైగా ఇది క్యాపిటల్, ప్రస్తుతానికి ఉన్నటువంటి క్యాపిటల్ ప్రాంతంలో ఉంది. ముఖ్యంగా రివ్యూ కమిటీ అనేది జిల్లా అడ్మినిస్ట్రేషన్కు రాష్ట్ర అడ్మినిస్ట్రేషన్కు మధ్య అనేక విషయాల్ని పరిష్కరించడానికి ఈ రివ్యూ ఒక మంత్రిగా నేను వాళ్ళకు ఉపయోగపడతాను. ఇక్కడ గుర్తించినటువంటి సమస్యలు రాష్ట్ర స్థాయిలో అధికారులు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలకు ఒక వారధిగా నేను పనిచేస్తాను. ఈ ప్రభుత్వం ముఖ్యంగా ఒక విధానాన్ని 3 సంవత్సరాల పరిపాలనా కాలంలో చూపించింది. పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం అని అంటే అది ఒక వర్గానికో, ఒక రాజకీయ పార్టీ సపోర్టర్స్కో, లేదు కండబలం, ధనబలం, అధికార బలం కలిగినటువంటి వాళ్ళకు కాకుండా మన రాజ్యాంగంలో సూచించిన విధంగా ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ కార్యక్రమం గౌరవప్రదంగా అందుకునేటువంటి ఒక పద్ధతిని విధానం కింద ఈ ప్రభుత్వం తెచ్చింది. ఇది పౌరులందరూ అర్థం చేసుకోవాలి. ఎవరి దయాదాక్షిణ్యాల మీద పౌరులకు సంక్షేమ కార్యక్రమాలు అందించడం అనే నేపథ్యం ఇంతకుముందు.